BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బాలికల గురుకులంలో విద్యార్థినిని విచక్షణారహితంగా కొట్టిన వార్డెన్. భూపాలపల్లిలోని ఎస్సీ బాలికల గురుకులంలో విద్యార్థినిని తన రూమ్కి పిలిపించుకుని కర్రతో ఇష్టం వచ్చినట్లు కొట్టిన వార్డెన్ భవానీ. ప్రతిరోజు ఇలాగే తమను ఏదో ఒక సాకు చూపించి కొడుతుందని విద్యార్థుల ఆవేదన. విద్యార్థులను విచక్షణారహితంగా కొడుతున్న వార్డెన్పై చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందు విద్యార్థి సంఘాల ఆందోళన. కలెక్టర్ సమగ్ర విచారణ జరిపించి వార్డెన్ను సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్.
అమ్మ మేడం, గుడికి తప్ప ఎటు పోలేదు మేడం.
అనిపించట్లేదా? ఇట్రా, నువ్వు ఇట్రా,
ప్లీజ్ మేడం, దండం పెడతా మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, ప్లీజ్ మేడం, please madam,
నువ్వు ఫస్ట్ ఇట్రా. హలో, ఏ పో, ఎప్పటికి నీదో కథ.
please madam, please madam, కాళ్ళు మొక్కుతా మేడం, దండం పెడతా. ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ఇంకెప్పుడు వెళ్ళను మేడం.
మరి ఎందుకు వెళ్ళావు? పొద్దున్న 9కి నుండి ఇప్పటిదాకా ఏం చేసి వచ్చినావు?
అమ్మ తోడు మేడం, అమ్మ తోడు గుడి అమ్మ
ఏం చేసి వచ్చినావు? నీకు టైం తెలియలేదా? నువ్వు ఎగ్జామ్ కానీ చెప్పిపోయినావు కదా, ఎగ్జామ్ కానీ చెప్పిపోయావు కదా, హాస్టల్లో. ఎగ్జామ్ ఎన్నింటికి అయిపోతుంది? 12ంటికి అయిపోతుంది. మరి ఎగ్జామ్ అయిపోయే టైంకి మళ్ళీ హాస్టల్ ఉండాలని సోయి లేదా నీకు?
అమ్మ ఇంకెప్పుడు వెళ్ళ మేడం. అమ్మ తోడు మీకు అస్సలే మాట్లాడు, అస్సలే వెళ్ళ మేడం, వెళ్ళ మేడం, వెళ్ళ madam, please madam, please madam, please madam, please madam, అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం, దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం, అమ్మ తోడు, అమ్మ తోడు మేడం, ఏం పండలేదు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, ఇంటికి పిలిపించుకున్న అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, అమ్మ తోడు ఇంటికి, అమ్మ తోడు మేడం,
నువ్వు ఇట్రా ఫస్ట్ ఇట్రా. నీకు ఎట్లా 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 నీకు ఎట్లా సిగ్గులేదు? ఎట్లా సిగ్గులేదు నీకు? ఎట్లా సిగ్గులేదు చెప్పు నీకు? పోయి ఏం చేసి వచ్చినావు? పండు వచ్చినావా వాడి దగ్గర? పండి వచ్చినావా? ఇంటికి పిలిపించుకున్న దానివి నువ్వు. ఇంటికి పిలిపించుకున్నప్పుడు తెలియలేదా నేను ఎంత టెన్షన్ పడుతున్నా? ఎంత టెన్షన్ పడుతున్నా నేను? హాస్టల్లో నువ్వు లేవని తెలిస్తే ఎంత టెన్షన్ పడుతున్నా? నీ తీటకు నువ్వు పోయి వస్తావు, నీకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి? నీ తీటకు నువ్వు పోయి వస్తే నా పరిస్థితి ఏంటి చెప్పు? నా పరిస్థితి ఏంటి?
అమ్మ తోడు ఇంకెప్పుడు ఇంకెప్పుడు అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం, please madam, please madam, ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
నా జాబ్ పోతుంది కదా, పోతుందా లేదా? మరి నీకు ఎట్లా సిగ్గులేదు ఇంకా? ఎట్లా సిగ్గులేదు? దొంగ ముండా, సిగ్గులేదానా? పోయి ఇంకా సోయి సొంపు లేకుండా ఉండొచ్చిందట. ఏమనిపించట్లే? చెప్పు తీసుకు కొడతా. బారస్క ముండా.